నమస్తే, welcome to the channel Manamtv. నేను మీ పవన్. వరుడికి పెళ్ళైన రెండు రోజే ఊహించని షాక్ ఇచ్చింది వధువు. పెళ్ళైన రెండో రోజే బిడ్డను చేతిలో పెట్టిన భార్య. ఇదెక్కడి కర్మరా బాబు అంటూ తల పట్టుకున్న భర్త. పెళ్లి ఖర్చులైనా తిరిగి ఇవ్వమంటున్న వరుడి కుటుంబ సభ్యులు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్కు చెందిన ఓ వ్యక్తికి ఇటీవల ఎంతో గ్రాండ్గా వివాహం జరిగింది. పెళ్లి జరిగిన మరుసటి రోజే అత్తారింట అడుగు పెట్టింది నవవధువు. రెండో రోజు వధువు ఇంట్లో పనులన్నీ చేస్తూ వరుడి కుటుంబ సభ్యులందరికీ టీ కూడా కాచిచ్చింది. ఆ రోజు సాయంత్రమే ఆమె తీవ్ర కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటే వరుడు అతని కుటుంబ సభ్యులు కలిసి సమీపంలోని ఓ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అయితే ఆమెను పరీక్షించిన డాక్టర్స్ అది కడుపు నొప్పి కాదని, పురిటి నొప్పులని, ఒక బిడ్డకు కూడా జన్మనిచ్చిందని పుట్టిన మగబిడ్డను వరుడి చేతిలో పెట్టడంతో ఒక్కసారిగా వరుడికి వరుడి కుటుంబ సభ్యులకు దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది. కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకొచ్చినట్లు ఇదేం కర్మరా బాబోయ్ అనుకున్నాడు ఆ వరుడు. ఆ షాక్ నుంచి తేరుకోవటానికి పాపం ఆ వరుడికి ఎన్ని గంటలు పట్టిందో మరి. మొత్తానికి షాక్ నుంచి తేరుకున్న వరుడు తాను మోసపోయానంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ ఆమెను భార్యగా స్వీకరించేందుకు నిరాకరించాడు. ఇక ఈ విషయంపై వరుడి సోదరి మీడియాతో మాట్లాడింది. పెళ్లి సమయంలో వధువు పెద్ద లెహంగా ధరించిందని, దీంతో ఆమె గర్భవతి అన్న అనుమానమే రాలేదని చెప్పుకొచ్చింది. ఇక శోభనం గదిలో కూడా కొత్త జంట విడివిడిగా ఉన్నారని తెలిపింది. ఇక హాస్పిటల్కు వచ్చిన వధువు తల్లిదండ్రులు వీరిద్దరికీ గత సంవత్సరం మే నెలలోనే వివాహం నిశ్చయమైందని, పెళ్లికి ముందే వరుడు తమ కూతురిని కలిసేవాడని, తమ తప్పును అమాయకపు అల్లుడిపైన నెట్టివేసే ప్రయత్నం చేశారు. ఇక ఈ మాటలు విన్న వరుడు అవన్నీ అబద్ధాలని కొట్టిపారేశాడు. తన వివాహం ఐదు నెలల క్రితం అక్టోబర్లో నిశ్చయమైందని, ఇంతలోనే తల్లి ఎలా అవుతుందని ప్రశ్నించాడు. దీంతో రెండు కుటుంబాల మధ్య పెద్ద గొడవే జరిగింది. చివరకు పెళ్లి కొడుకు తరపు కుటుంబ సభ్యులైతే చచ్చిన వాడికి వచ్చిందే కట్నం అన్నట్లు కనీసం పెళ్లి కోసం చేసిన ఖర్చులైనా తిరిగివ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఇవ్వకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అప్కమింగ్ పెళ్లి కొడుకులు జరభద్రం. ఈ మధ్య పెళ్లిలలో ఇలాంటి మోడర్న్ మోసాలు కూడా జరుగుతున్నాయి. కొంచెం చూసుకోండి మరి.